Hello my dear family members, welcome back to my channel. ఈరోజు గుంట పొంగడాలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ కింద ఫైర్ పెట్టి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను అయితే వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టి మాత్రమే వేయించానండి. ఇలా వేయించడం వల్ల టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు నువ్వుపప్పు కూడా యాడ్ చేసి వేగిన తర్వాత పక్కనైతే పెట్టేశానండి. మరొక గిన్నెలో ముప్పావు కేజీ వరకు బెల్లం అయితే తీసుకున్నానండి. కేజీ బియ్యానికి ముప్పావు కేజీ అయితే పడుతుందండి. ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకుని బెల్లం కరిగేంత వరకు స్టవ్ మీద ఉంచి ఈ విధంగా ఫిల్టర్ చేసుకుని ముదర పాకం వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టి బాగా మరిగించాలండి. అలా మరిగిన బెల్లాన్ని ఈ విధంగా ముదరపాకం వచ్చిందో లేదో అనేది ప్లేట్లో కొంచెం వాటర్ వేసుకుని ఇందులో బెల్లం పాకం వేసుకుంటే తెలుస్తుందండి. ఇలా ఉండ అయ్యింది అంటే పొంగడాలకి పర్ఫెక్ట్గా ఉన్నట్టుగా లెక్కండి. ఈ విధంగా ఉండ అయిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని అయితే వేసుకుని ఒక పెద్ద గరిటి నెయ్యి, ఒక స్పూన్ ఇలాచీ మిరియాల పొడి కూడా వేసుకుని బియ్యాన్ని ఒక రోజు ముందు నానబెట్టుకుని శుభ్రంగా కడిగి ఒక క్లాత్లో కొంచెం ఆరబెట్టిన తర్వాత ఈ విధంగా పొడి చేసుకుని జల్లించి పక్కనైతే పెట్టేశారండి. దాన్ని కొంచెం కొంచెంగా ఇలా బెల్లం పాకంలో వేసి బాగా కలపాలండి. ఎంత బాగా కలపాలంటే ఆ నొప్పి అరచేతి నుండి మోచేతి వరకు, మోచేతి నుండి భుజం వరకు వచ్చేంత వరకు బాగా కలపాలండి. అలా కలిపిన ఇంకా కొంచెం పిండి అయితే పడుతుందండోయ్. నేను తీసుకున్న బెల్లం క్వాంటిటీకి పిండి క్వాంటిటీ కరెక్ట్గా అయితే సరిపోయిందండి. కొంచెం కూడా పిండి అయితే మిగలలేదండి. ఇలా కలిపినప్పుడు కావాలంటే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా కొంచెం తిక్కగా వచ్చేంత వరకు కలుపుకొని పక్కన పెట్టాలండి. ఇలా చేత్తో పట్టుకుని ఉండ చేసిన ఆ చలివిడి చేతికైతే అంటుకోవడం లేదండి. అంటే ఇది పర్ఫెక్ట్గా కుదిరింది అని అర్థం. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు సలసలా మరుగుతున్న నీళ్ళని తీసుకొచ్చి ఈ చలివిడిలో వేసుకుని ఉండలు లేకుండా బాగా కలిపి ఇందులో ఒక స్పూన్ వరకు కుకింగ్ సోడా అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని ఒక అరగంట పాటు మూత పెట్టి పక్కనైతే పెట్టేశానండి. అరగంట తర్వాత మూత తీసి ఒకసారి అయితే కలిపేసుకుని ఇది కావాలంటే డైరెక్ట్ ఆయిల్లో కూడా మీరు ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే గుంట పొంగడాల పెనంలో అయితే వేస్తున్నానండి. ఇందులో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే వేసానండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని అయితే కొంచెం కొంచెంగా ఈ పొంగడాల పెనంలో వేసి రెండు నిమిషాల పాటు మూత పెట్టేశానండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి రెండో వైపును కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసానండి. ఇది వేగేటప్పుడు మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండోయ్. ఫ్లేవరే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ పొంగడాలు మా అత్తయ్యకైతే భలే నచ్చేసాయండోయ్. లోపల సాఫ్ట్గా, బయట క్రంచీగా, భలే టేస్ట్గా ఉన్నాయండి. గృహప్రవేశం అప్పుడు తప్పకుండా ఈ పొంగడాలు పుట్టింటి వాళ్ళైతే పెడతారండోయ్. నా ఈ చిన్ని వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.